నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు శుక్రవారం కావటం వల్ల పెద్దగా సరుకులు హడావుడిగా ఏమీ లేదండి. క్వాలిటీ ఉన్న మిర్చి కూడా అంతగా పెట్టలేదు. స్టాకులు ఉన్న మిర్చి కొద్ది గొప్ప బయట నుంచి వచ్చినాయి. ఈరోజు కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు, క్వాలిటీలు ఎలాగ ఉన్నాయో వీడియోలో చూద్దాం. నాలుగైదు రకాలే తీయటం జరిగిందండి. మీరు చూస్తుంది రోమి టూ సిక్స్ అండి. మిర్చి రకం పేరు వచ్చేసి రోమి టూ సిక్స్. క్వాలిటీ ప్రకారంగా డీలక్స్ క్వాలిటీ అండి. మంచి క్వాలిటీ ఉన్న మిర్చి, అంటే నాణ్యమైన మిర్చి. పదహారు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మటం జరిగింది. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్లే కనపడుతున్నాయి. పెద్దగా అయితే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడతలేదు. ఎక్కువగా మీడియం రకాలు, మీడియం బెస్ట్లు, ఒకటి రెండు చోట్ల బెస్ట్లు. మీరు చూస్తుంది టూ జీరో ఫోర్ త్రీ అండి. మిర్చి రకం వచ్చేసి two zero four three. Quality ప్రకారంగా మనం గమనించినట్టయితే బెస్ట్ క్వాలిటీ అండి, డీలక్స్ కాదు, బెస్ట్. డీలక్స్ అయితే పదమూడు వేలు దాకా కొద్దిగా అటు ఇటుగా జరుగుతుంది. బెస్ట్ క్వాలిటీ మార్కెట్లో మీడియం బెస్ట్, బెస్ట్లు ఉన్నాయి. బెస్ట్ క్వాలిటీ పన్నెండు వేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి టూ జీరో ఫోర్ త్రీ. మీరు చూస్తుంది త్రీ థర్టీ ఫోర్ అండి, మీడియం. చూస్తే మీకు అర్థమైంది, కాయ కూడా నలిగిపోయి లైట్ రంగు, సైజు తక్కువ, మీడియం. ఈ మీడియం మిర్చి ధర చూసుకుంటే తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు జరిగిందండి మార్కెట్లో ఈరోజు. ఎక్కువగా ఇవే మీడియం, మీడియం బెస్ట్, బిఎఫ్ రకాలే ఇవాళ అధికంగా ఉన్నాయి. మీరు చూస్తుంది షార్క్ అండి. షార్క్ మిర్చి క్వాలిటీ ప్రకారంగా మనం చూసినట్టయితే బెస్ట్ క్వాలిటీ. ఇట్లా బద్దె టైపు కాకుండా సన్న కత్తి అయితే, తేజ టైపు అయినట్టయితే సేల్స్ బాగుంటుందండి. పదిహేడు వేలు ఒక వంద అటు ఇటు పదిహేడు వేలు పైన జరుగుతుంది. కొంచెం బద్దె టైప్ వచ్చింది. బెస్ట్ క్వాలిటీ మిర్చి షార్కు పదహారు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తాం డీడీ తాళండి, కర్నూలు డీడీ తాలు, ఏసీ ఏసీ తాళండి. అరవై ఐదు వందలు మార్కెట్లో అమ్మకం జరిగింది ఈరోజు. ఏదైనా ఎక్కువగా ఐదు వేలు కానించి జరుగుతున్నాయి. నలభై ఐదు వందలు, ఐదు వేలు కానించి. బాగా రంగులు ఉంటే ఆరు వేలు, అరవై ఐదు వందలు. ఈ తెల్ల తెల్లకాయ లేకుండా, తెల్ల సిగరెట్ టైప్ లేకుండా ఉంటే బాగుంటుంది. క్వాలిటీ ఏదైనా కొన్ని రకాలు క్వాలిటీ ఉంటేనే సేల్స్ ప్రకారంగా బాగుంటుందండి.
ఏదైనా క్వాలిటీ ఉన్న మిర్చికి క్వాలిటీ ఉన్న ధర జరుగుతుంది మార్కెట్లో. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు.